నమస్తే అండి, నేను rajak. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎంత మెజారిటీతో గెలవబోతున్నాడు? ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దీనికి సంబంధించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈసారి ఓటింగ్ జరిగిందండి, మామూలు కాదు. పిఠాపురం చరిత్రలో, దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఒక నియోజకవర్గంలో ఎనభై శాతంకి పైగా ఎనభై శాతంకి పైగా ఓటింగ్ పడిందంటే అది మామూలు విషయం కాదు, అది పిఠాపురంలో. సో ఏ స్థాయిలో అంటే రాష్ట్రం మొత్తం ఓటింగ్కి సంబంధించి చూసుకుంటే కనుక అక్కడక్కడ అక్కడక్కడ రకరకాలుగా జరిగింది. కానీ పిఠాపురంలో మాత్రం వన్ సైడెడ్గా జరిగింది ఎలక్షన్ అంతా కూడా. దాదాపు ఎనభైకి శాతం పైగా ఓట్లయితే పడ్డాయి. అంటే పిఠాపురం నియోజకవర్గం మొత్తం చూసుకుంటే కనుక దాదాపు రెండు లక్షల ముప్పై ఓట్లు ముప్పై వేల ఓట్లు రెండు లక్షల ముప్పై వేల ఓట్లు రెండు లక్షల ముప్పై వేల ఓట్లలో ఇరవై శాతం అంటే ఈజీగా ఒక ముప్పై నుంచి నలభై వేల ఓట్లు పక్కన పెడితే ఎనభై శాతం పైనే అంటున్నారు. సో కాబట్టి ఒక ఇరవై నుంచి నలభై వేల ఓట్లలో పక్కన పెట్టుకుంటే కనుక పక్కాగా మినిమం రెండు లక్షలు వేసుకోవచ్చు. సో రెండు లక్షల ఓటింగ్ అంటే ఈజీలో ఈజీ pawan kalyan గారికి లక్ష మెజారిటీ అనేది ఎవరి దగ్గర నుంచి విన్నాం ఒకటే మాట. ఇంకోటి ఏంటంటే వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వంగా గీత ఎవరైతే ఉన్నారో ఆమెని ఓటింగ్ వేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు కూడా గుర్తుపట్టినటువంటి పరిస్థితి గుర్తుపట్టినటువంటి పరిస్థితి అలా ఉంది నిన్న పరిస్థితి. నిన్న ఒక వ్యక్తి ఆమె దగ్గరికి వెళ్ళి గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయమంటే అవాక్కైంది. ఆ వీడియోలు కూడా మనం చేసాం. అయితే ఇప్పుడు భయంకరంగా బెట్టింగ్ జరగబోతుంది. గోదావరి జిల్లాలో ఏంటి రాష్ట్రం మొత్తం కూడా పిఠాపురం గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. కుప్పాన్ని వదిలేశారు, జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందులను వదిలేశారు, అదేవిధంగా మంగళగిరి లోకేష్ నారా లోకేష్ వదిలేశారు. కేవలం ఒక పిఠాపురం మీదే రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలంతా కూడా చూస్తున్నారు చూస్తున్నారు అది జరుగుతుంది. ఎక్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంతా కూడా పిఠాపురం మాత్రమే. పిఠాపురంలో ఎంత మెజారిటీతో pawan kalyan కొట్టబోతున్నాడని దానిపై బెట్టింగులు జరుగుతున్నాయి, రకరకాల వీడియోలు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. ఒక అవ్వ అయితే కనుక ఒక అవ్వ అయితే హర్ష గుంటుపల్లి అని చెప్పేసి ఒక అతను యూట్యూబర్. సో జనసేన పార్టీ వీడియోలు అయితే కూడా బాగా కవర్ చేశాడు ఈ ఎలక్షన్ టైంలో. అయితే ఒక అవ్వ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి అడుగుతాడనమాట, అవ్వ ఎవరు కొట్టేశావంటే pawan kalyan కొట్టేశాడు. మరి pawan kalyan గెలిస్తే ఏం చేస్తావంటే వాళ్ళ ఆయన వాళ్ళ హస్బెండ్ పెద్ద ఆవిడ పెద్ద ఆవిడ దాదాపు ఆమెకి ఒక అరవై డెబ్బై ఏళ్ళ దాకా ఉండే ఆమెకి. ఆమె చెప్తున్న మాట ఏంటంటే మా ఆయన రిక్షా దొక్కుతాడు, సో ఒకరోజు సంపాదించిన సంపాదన అందంతో కూడా ఇంటి చుట్టుపక్కల అందరికీ కూడా పార్టీ ఇచ్చేస్తాను, బాగా చేస్తాను, అసలు చిన్నపిల్ల మాదిరి గెంతులు వేస్తున్నటువంటి పరిస్థితి. సో పిఠాపురంలో పరిస్థితి అలా ఉంది. వంగా గీత వస్తే గాజు గ్లాసు గుర్తు వేయమని చెప్పేసి ఆమెకి చెప్పడం, కండవా వేసుకుంటే వంగా గీత వచ్చేసి అడిగితే ఎందుకు తీయాలి, ఎందుకు వేసుకోకూడదు, ఏమైనా రూల్ చెప్పిందని చెప్పేసి ఎదురు తీయడం. అదేవిధంగా ఒక తాత డెబ్బై ఏళ్ళ తాత ఈమె డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంది, దండం పెట్టుకుంటూ వెళ్తూ ఉంది, అందరికి నమస్కారాలు పెడుతూ వెళ్తూ ఉంది, ఎవరేం అనలేదు. కానీ గుర్తుంచుకోండి గుర్తుంచుకోండి అని చెప్పేసి చెప్తుంది. అంటే ఆ పార్టీ ఓటేయమన్నట్లుగా ఏదో ఇండికేషన్స్ ఇస్తా అంటే ఇక్కడ ఎందుకు చెప్తావు నువ్వు అని చెప్పేసి ఒక డెబ్బై ఏళ్ళ తాత ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. ఈ ఒక్క సంఘటనే కాదు, ఇంకా చాలా జరిగినాయి. ఒక వ్యక్తి అయితే కనుక, ఒక ఆయన కూడా పెద్ద ఆయనే, జనసేన పార్టీ గాజు గ్లాసు సింబల్కి ఓటేయమంటే పిఠాపురంలో వాళ్ళు వచ్చేసి ఫ్యాన్ గుర్తుకి ఏయగా ఆయన యుద్ధం యుద్ధం చేస్తాడు, అందరూ తిరగబడ్డారు. దెబ్బకి మళ్ళీ రీఓటింగ్ ఏదో జరిగినట్టుంది అక్కడ. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా వన్ సైడెడ్, ఎవరి దగ్గర నుంచి చూసినా సరే, ఎవరి దగ్గర నుంచి చూసినా మహా అయితే వైసీపీ పార్టీ వాలంటీర్స్ తప్ప, వాళ్ళలో కొద్ది మంది తప్ప ఎవ్వరు ఈ రోజు వెళ్ళినా, ఎలక్షన్ అయిపోయింది కదా, ఈ రోజు వెళ్ళి మైక్ పెట్టి వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్న మాట ఒకటే, pawan kalyan రావాలి, pawan kalyan రావాలి. ఎందుకంటే ఎందుకు రావాలని అడుగుతుంటే pawan kalyan చాలా మంచోడు, ఏమీ ఏ అధికారంలో లేనప్పుడే ఇన్ని లక్షల కోట్లు దాన ధర్మాలు చేసినోడు, అలాంటిది మా నియోజకవర్గంలో గెలిస్తే కనుక, మా నియోజకవర్గం ఒక గిఫ్ట్ లాగా ఇస్తే కనుక మా నియోజకవర్గాన్ని ఏ స్థాయిలో డెవలప్ చేస్తాడో అది మాకు తెలుసు. కాబట్టే వంగాగీత ఆల్రెడీ ఐదు నుంచి పది సంవత్సరాల పాటు చేసింది, ఒక ఎంపీగా చేసింది, అదేవిధంగా ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసింది. మాకేం పెద్ద డెవలప్మెంట్ అయితే ఏం లేదు. కానీ pawan kalyan వస్తే మాత్రం మా ఇప్పటికే ఇంతకుముందు కాకినాడ పక్కన పిఠాపురం, కాకినాడ పక్కన పిఠాపురం అనుకునేవాళ్ళు, కానీ ఈ రోజున మాత్రం పిఠాపురం అంటే ప్రపంచంలో అందరికీ తెలిసిపోయిందని చెప్పేసి చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అన్నమాట. ఓవరాల్గా ముఖ్యంగా ఏంటంటే పిఠాపురం ఓటింగ్ ఏదైతే ఉందో కేవలం మెజారిటీ కోసం అంత ఓటింగ్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎనభై అని చెప్తున్నారు, ఎనభై కంటే ఎక్కువ ఉందట. అంటే ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మధ్యలో, అంటే ప్రతి వంద ఓట్లకి ఎనభై ఐదు ఓట్లు వేసినట్టు లెక్క అనమాట. అంటే ఒక పదిహేను ఓట్లు వేయనట్టు లెక్క ఈ ఈ విధంగా వేసుకోవచ్చు. ఎనభై ఐదు వంద మందికి ఎనభై ఐదు ఓట్లలో మెజారిటీ ఎనభై ఓట్లు లేదా డెబ్బై నుంచి ఎనభై ఓట్లు పక్కాగా జనసేన పార్టీకి pawan kalyan గారికి పడిందని ఎవరిని అడిగినా ఒకటే మాట. మనందరికీ తెలిసిందే ఆ నియోజకవర్గంలో ఎలాంటి వ్యక్తులు ఎలాంటి పనిచేశారు. చివరాఖరికి ఎవరింటికైనా వెళ్ళి తలుపు తట్టి మా ఈ పార్టీకి ఓటేయండి అంటే గాజు గ్లాస్ సింబల్ చూపిస్తుంటే మీరు చెప్పాల్సిన పని లేదు, మేము ఇదే పార్టీ కోటేస్తాం, ఇదే సింబల్ కోటేస్తాం అని చెప్పేసి వాళ్ళంతా కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇంకో పక్క చూసుకుంటే కనుక వంగా గీత కనీస పోటీ ఇవ్వలేదు, కనీస పోటీ. ఎందుకంటే చివరాఖరికి అక్కడ వైసీపీ పార్టీ అభ్యర్థి ఈమెను కూడా తెలియకుండా సామాన్య పౌరులు గాజు గ్లాసు గుర్తుకేమని చెప్పేసి ఆమెను అడిగారంటే మరి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. అది ఎట్టకారం కోసం అడిగారా రియల్గా అడిగారో మనకు తెలియదు, కానీ కానీ అడిగారంటేనే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది. సో వంగా గీత ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే కనుక ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకొక మాట ఏంటంటే పోలింగ్ బూత్లో చివరికి ఏజెంట్లు కూడా కరువు అయ్యారని చెప్పేసి వంగా గీత విషయంలో పోలింగ్ బూత్లో ఏజెంట్లు కూడా లేరు, ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క పోలింగ్ బూత్లు అని చెప్పేసి నేను ఎస్వీఎస్ఎన్ వర్మ కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైతే టీడీపీ పార్టీ నుంచి pawan kalyan గారికి సపోర్ట్ ఇచ్చి మద్దతుగా నిలబడి గ్రౌండ్ లెవెల్లో పనిచేశారో ఆయన చెప్పిన మాట ఏంటంటే pawan kalyan గారికి వన్ సైడ్ అయిపోవడం కారణంగా ఏజెంట్ కూడా బూత్లోకి వచ్చి కూర్చోడానికి ఇష్టపడలేదు. కాబట్టి వంగా గీత నిలబడినటువంటి ఈ నియోజకవర్గంలో కంప్లీట్గా వైసీపీ పార్టీ చేతులు ఎత్తేసిందని, పోలింగ్ బూత్ ముగియక ముందే చేతులు ఎత్తేసిందని చెప్పేసి వైసీపీ అని చెప్పేసి తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది నిజంగా లాస్ట్ టైంలో pawan kalyan గారు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికి ఇప్పుడు రాబోయేటటువంటి రికార్డు మెజారిటీకి ఒక సెన్సేషన్ అని చెప్పాలి. pawan kalyan గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక సెన్సేషన్. లాస్ట్ ఎలక్షన్స్లో రెండు చోట్ల పోటీ చేశారు, పోటీ చేసినప్పుడు ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు, ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏంటి, పిఠాపురంలో పోటీ చేసిన తర్వాత ఇంకో సెన్సేషన్ క్రియేట్ చేశారు. పైగా ఏంటంటే ఇక్కడ ఎనభైకి పైగా శాతం ఓటింగ్తో దూసుకొచ్చినటువంటి విధానం చూసిన తర్వాత రాష్ట్ర రాజకీయాలు ఉన్నటువంటి ఎనలిస్టులంతా కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి కోసం ఇన్ని లక్షల మంది జనం, అరే చెప్తే ఆశ్చర్యపోతారండి. రాత్రి పన్నెండు గంటల దాకా ఓటింగ్ జరిగిందట చాలా నియోజకవర్గాలు, అట్లా పిఠాపురం కూడా ఒకటి. ఏమంటే చిమ్మ చీకట్లు, కానీ ఓట్లేస్తా వచ్చేసారంట, ఆరు కల్లా వచ్చేసారు. వాళ్ళందరికీ స్లిప్పుల్లో రాసి నెంబరింగ్ వేసి ఉంచారంట. అంటే వాళ్ళు ఏ టైం వరకైనా వేయచ్చు ఓటు, సో ఆ విధంగా ఇచ్చారట. వాళ్ళు కట్టిక చీకట్లో రాత్రి పన్నెండు పది నుంచి పన్నెండు అయ్యే మధ్య వరకు ఉండి pawan kalyan గారికి ఓటేసి జనసేన పార్టీకి ఓటేసామని చెప్పి వెళ్తున్నటువంటి పరిస్థితి చూడండి. సో ఆ నియోజకవర్గంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. మొత్తానికైతే pawan kalyan గారు కోరుకున్న లక్ష్యం నెరవేరబోతుంది. అత్యంత భారీ మెజారిటీతో pawan kalyan గారు గెలవబోతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో ఒక వేవ్ అయితే, ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ కాబడుతుంది. ఒక సెన్సేషన్ అయితే పక్కాగా క్రియేట్ కాబడుతుంది. ఇంతకాలం ఎవరైతే అతన్ని అవమానించారో వాళ్ళందరూ కూడా నోళ్లు మూసుకునే స్టేజ్కి ఈ పిఠాపురం వేదికగా జరిగినటువంటి రాజకీయం మీకు తెలియబోతుంది. పిఠాపురంలో ఈ ఐదేళ్లలో జరగబోయే భవిష్యత్తు కూడా మీకు స్పష్టంగా తెలియ చెప్పబోతున్నారు. అల్టిమేట్గా ఏంటంటే లక్షకు పైగా మెజారిటీతో pawan kalyan గారు గెలవబోతున్నారు. Vanga Geetha minimum minimum dare కూడా చేయలేనటువంటి పరిస్థితి, పోలింగ్ బూత్లో పోలింగ్ ఏజెంట్లు కూడా కూర్చోలేని పరిస్థితికి వచ్చిందంటే వైసీపీ పార్టీ పిఠాపురంలో ఎలా పనిచేసిందో మనమైతే స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.